శివపాదర్చన పావనోదకము సంసేవింపకుండంగ నేనెవరేదిచ్చిన ముట్టనే దినము నన్నీ లోకమే రీతిగా అవమానించిన గౌరవించిన తదాఖ్యానంబులెల్లన్ ధృతిన్ శివపాదమ్ములనుంతునో జనని ఆ శ్రీకంఠుడి ఓటచే, ఆ శ్రీకంఠుడి ఓటచే. జీవితం సుఖదుఖాల మిశ్రమం. సుఖం లేకుండా దుఃఖం ఉండదు, దుఃఖం లేకుండా సుఖం ఉండదు. దుఃఖం లేకుండా సుఖం ఉండదు అనే మాటను మనం నమ్ముతాం. మనం పడుతున్నవి ఎక్కువ దుఃఖాలే కావడం వల్ల. కానీ సుఖం లేకుండా దుఃఖం కూడా ఉండదు, మనం నమ్మలేము ఆ మాటని. కానీ అది నిజం. సుఖం లేకుండా దుఃఖం కూడా ఉండదు.